CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం యోగాంధ్రలో భాగంగా మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ఒక నెల రోజులు జిల్లాలో నిర్వహించే ఫ్రీ యోగా కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు కాణిపాక దేవస్థానమునందు యోగా కార్యక్రమములు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, డిఆర్ఓ కె మోహన్ రావు, ఈవో పెంచల కిషోర్, పర్యాటక శాఖ ఆర్డి రమణ ప్రసాద్, డివిఎం శ్రీనివాసులు, జిల్లా పర్యాటక అధికారి గౌరీ, ఆర్డీఓ భవానీ, గ్రామ సర్పంచ్ శాంతసాగర్ రెడ్డి, యోగా మాస్టర్ శ్రీనివాస్ నాయుడు, జిల్లా అధికారులు బాలాజీ, డాక్టర్ సుధారాణి, అధికారులు, సిబ్బంది, యోగా టీచర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రొసీజర్కి సంబంధించిన ఒక ప్రోటోకాల్ బ్రోచర్ని గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇది అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. స్టాండర్డ్ ప్రోటోకాల్ యోగా ఎలా చేసే విధానం చాలా క్లియర్గా ఉంటుంది. దీంట్లో ఈ రెండు పేజీలు చూస్తే చాలు.
చాలా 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 నెమ్మదిగా కళ్ళు తెరవండి. రిలీజ్ అవ్వాలి ముద్ర ముద్ర రిలీజ్ చేసేయండి. రెండు కాళ్ళు ముందుకు చాపుకోండి. బ్యాలెన్స్ కావాలి. ఈ పర్ఫెక్ట్ పొజిషన్ ఉంటేనే నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉన్నప్పుడు బ్రీతింగ్ బ్యాలెన్స్ అవుతుంది, బ్రెయిన్ బ్యాలెన్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు వన్ ఫుట్ గ్యాప్ తీసుకోండి లెఫ్ట్ లెగ్ తోటి. ఎగ్జాక్ట్ వన్ ఫుట్ గ్యాప్, ఒకే లైన్ మీద ఉండాలి. బ్యాలెన్స్ రెండు ఒకే ఒకే లైన్ మీద ఉండాలి, వెనక్కి వెళ్ళకూడదు, స్ట్రైట్ గా ఉండాలి. ఎక్కడ కూడా ప్రెజర్ ఉండకూడదు, శరీరంలో ఎక్కడ ప్రెజర్ ఉండకూడదు, ఒత్తిడి గురి కాకూడదు శరీరం. ఓకే, గాలి తీసుకోండి. గాలి వదులుతూ చిన్ డౌన్ చేయండి. గాలి తీసుకుంటూ ఆకాశం వైపు చూడండి. ఓన్లీ నెక్ మూమెంట్ మాత్రమే ఉండాలి, బాడీ మూమెంట్ ఉండకూడదు. కళ్ళు పూర్తిగా తెరవండి, I exercise. కళ్ళు తెరవండి. నెక్స్ట్ ఎక్సైల్, గాలి వదులుతూ అగైన్ మీ భూమిని చూడాలి, లేదంటే గాలి బొట్టన మీద చూడాలి. కళ్ళు కళ్ళు పూర్తిగా తెరిచి చూడాలి. Again inhale up, exhale down. చూపు వెనక్కి చూడాలి, ఐ బాల్స్ వెనక్కి చూడాలి, I exercise ఉంటుంది. ఇన్హేల్ స్ట్రైట్, ఎక్సేల్ లెఫ్ట్, ఎడమ వైపుకి. Inhale straight, Exhale right. Inhale left. Inhale చేస్తూ inhale straight. Exhale left. Inhale straight. Exhale చేస్తూ చిన్ డౌన్ చేయండి. రైట్ టు లెఫ్ట్ రొటేషన్, కుడి వైపు నుంచి రొటేషన్. ఇన్హేల్ చేస్తూ పైకి తీసుకెళ్ళండి లెగ్ ని. ఎక్సేల్ చేస్తూ లెఫ్ట్ నుంచి కిందికి తీసుకురండి. Full rotation three sixty degrees ఉండాలి. కళ్ళు తెరిచి చేయాలి. ఐబాల్స్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవ్వాలి. Again inhale and exhale. Inhale, exhale. Now opposite direction, left to right. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Psychological disorder ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ స్టేట్ గా ఉంటే సైకలాజికల్ గా బ్యాలెన్స్ ఉన్నామని అర్థం. కాబట్టి ఎగ్జాక్ట్ షోల్డర్ లెవెల్. ఇప్పుడు హ్యాండ్స్ ఫింగర్స్ అన్ని క్లోజ్ చేసుకోండి. సమాన ముద్ర, ఇది బాడీలో సమాన ముద్ర ఫైవ్ ఎలిమెంట్స్ ని ఈక్వల్ చేస్తుంది. సో ఆటోమేటిక్ గా ఫైవ్ ఎలిమెంట్స్ కూడా మనకి ఈక్వల్ అయిపోయింది. సో ఎక్సైల్ చేస్తూ ఫోల్డ్ చేసుకోండి షోల్డర్స్. ఇన్హేల్ చేస్తూ ఫ్రంట్ టు బ్యాక్ రొటేషన్ చేయాలి. చెవు టచ్ అవుతూ వెళ్ళాలి. ఎక్సైల్ చేస్తూ మళ్ళీ ఎల్బోస్ రెండు జాయిన్ అవ్వాలి. అలాగే ఇన్హేల్ స్లోగా చేయాలండి. స్టాప్ ప్రాణాయామం. హ్యాండ్స్ అన్నింటినీ ముందుకు తీసుకొచ్చేసేయండి. బ్రీతింగ్ తీసుకుని కళ్ళు తెరవద్దండి. Don't open your eyes. ఎవరు కళ్ళు తెరవద్దండి. Don't open your eyes. Hands నమస్కారం ముద్ర. రెండు చేతులు నమస్కారం ముద్ర తీసుకురండి. వెళ్ళిపోయా అందరూ కలిసి స్పష్టంగా గట్టిగా చెప్తాము. వెన్నుముక నిటారు పెట్టండి. కళ్ళు కళ్ళు మూసుకోండి. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుర్గ భవేత్. అలానే దీర్ఘమైన శ్వాస తీసుకున్నారు. కళ్ళు తెరవద్దండి. Don't open your eyes. Rub your both palms. బాగా వేడి పుట్టాలి. అరచేతులు పూర్తిగా వేడి పుట్టాలి. బాగుందండి. ఆ వేడిని కళ్ళ మీద పెట్టుకోండి. Gentle touch your eyes and ears, neck, hands and legs. చేతిని, కాళ్ళను, మెడను అన్నింటిని రుద్దుకోండి చేతులతో. రెండు చేతులు కళ్ళ ముందుకు తీసుకురండి. చాలా చాలా నెమ్మది కళ్ళు తెరుస్తూ కళ్ళ ముందుకు తీసుకురండి. చాలా మంది కళ్ళు తెరుస్తూ మీ అరచేతులు చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్య సరస్వతి చెప్పాలి. కరమూలే స్థిర గౌరి ప్రభాతే కరదర్శనం. రెండు చేతులతోటి మనం నమస్కరిస్తూ మన సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. మన ప్రత్యక్ష దైవం సూర్యుని నమస్కరించుకోండి. ఆయన అనుగ్రహంతో ఈరోజు అన్ని మంచి జరగాలని ఆశీర్వదించు ఆశీర్వదించమని కోరుకుంటూ అలాగే రెండు చేతులు డ్రాప్ చేసేయండి. రెండు కాళ్ళు చాపుకోండి. Stretch your both legs with inhale. బాగా థైస్ గ్రౌండ్ ప్రెజర్ బాగా టచ్ చేయండి. మూమెంట్స్ చేయండి. థైస్ కాఫ్ మజిల్ రిలీజ్ చేసుకోండి. యాంకిల్ రొటేట్ చేసుకోండి. బోత్ సైడ్ బోత్ బాగా ప్రెస్ చేసి రిలీజ్ చేయండి. అగైన్ బ్లడ్ ప్రెషర్ పెరగాలి. నార్మల్ చేసుకోండి. ఓకే, ధన్యవాదాలు సార్. ఈరోజు ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు.
నమస్కారం. ఇరవై ఒకటి జూన్ అంతర్జాతీయ యోగా దిన ముందు ఇరవై ఒకటి మే నుంచి ప్రతి జిల్లా, ప్రతి మండల్, గ్రామంలో యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలి. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఆ ఆదేశం వరకు ఇరవై ఒకటి జూన్ నుంచి మనం యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఆ అవేర్నెస్ సందర్భంగా ఈరోజు కాణిపాకం పవిత్ర దేవ దేవస్థానంలో యోగా కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మన ఒకటి ఉద్దేశం, అందరూ యోగా గురించి నేర్చుకోవాలి. యోగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే శక్తి వస్తుంది, స్వాస్థ్య పెరుగుతుంది, శాంతి కూడా వస్తుంది. మనమందరూ చూస్తున్నాము, social media, work pressure and health సంబంధించి అందరూ ఏదో రకంగా హెల్త్ గురించి చదువుతూ ఉంటారు. ఒక న్యూస్ పేపర్లో చదువుతుంటారు, సోషల్ మీడియాలో చదువుతుంటారు. సో ఒకటే ఒకటి సొల్యూషన్, మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఇరవై నాలుగు గంటలు కనీసం ఒక పావు గంట కూడా యోగా ప్రాక్టీస్ చేస్తే అందరూ బేసిక్లీ స్వస్థ ఉంటారు, పీస్ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. సో ఈరోజు ఫస్ట్ కార్యక్రమం మనం కాణిపాకం దేవస్థానంలో చేశాము. ఈ సందర్భంగా నేను ఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెకండ్, ఇంకొక నాలుగు ప్రోగ్రామ్ జిల్లాలో ఇరవై ఒకటి జూన్ ముందు చేయడం జరుగుతాయి. సో తర్వాత బోయకొండ టెంపుల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కన్ముంది ఫోర్ట్ కుప్పంలో కూడా చేయడం జరుగుతుంది. అలుగున్ టెంపుల్ కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముప్పై జూన్లో కూడా సుమారుగా ఒక ఐదు వేల మందితో జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరుగుతుంది. మరియు రెండు జూన్ నుంచి పదహారు జూన్ వరకు ప్రతి గ్రామ స్థాయి కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో నేను ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి ఇస్తున్నాను, మీరు ఆరోగ్య గురించి ఆలోచన చేయాలి. మీ ఆరోగ్య స్వస్థం ఉంటేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, అభివృద్ధి చేయగలుగుతారు. సో ఈ సందర్భంగా నేను శ్రీనివాస్ గారికి, వాళ్ళ టీంకి కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. చాలా చక్కగా ఈరోజు అందరికీ బేసిక్లీ యోగా నేర్పించారు, యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో ఎప్పుడైనా ఎవరైనా అవకాశం వస్తే అవేర్నెస్ కోసం యోగా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఈ కార్యక్రమం సందర్భంగా ప్రతి మండలాల్లో కనీసం రెండు వందల మంది యోగా ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేస్తున్నాము. దీంట్లో పీఈటీ టీచర్స్ ఒక ముఖ్యమైన రోల్ ప్లే చేస్తారు. వాళ్ళు కూడా పన్నెండు జూన్ నుంచి ఎప్పుడైనా స్కూల్ ఓపెన్ అవుతాయి, ఖచ్చితంగా యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తారు, యోగా గురించి కాంపిటీషన్స్ క్రియేట్ చేస్తారు. సో పన్నెండు జూన్ నుంచి స్కూల్ ఓపెనింగ్ తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.